హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాణి సుబ్రహ్మణ్యన్ అండి. మళ్ళీ వచ్చేసాను కేసరియా టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి కొత్త కొత్త కలెక్షన్స్, అది stylish varieties youngsters college girls కి తెచ్చానండి. ఈ సెగ్మెంట్ గురించి చెప్పాలంటే మీకు చాలా నచ్చుతాయి. సో ఫాస్ట్ మూవింగ్ కలెక్షన్స్ అండి. వీడియో ఎండ్ వరకు చూడండి, వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయిపోయింది. ఫెస్టివల్ సీజన్ అంటే మీకు షాపింగ్ చేసుకోవడానికి వెంటనే మీకు ఆర్డర్ ప్లేస్ పెట్టుకోండి, ఎందుకంటే స్టాక్ త్వరగా తీరిపోతాయండి. సో సీజన్ స్టార్ట్ అయిపోయిన వల్ల మనకి ముందే మీరు ప్లేసింగ్ చేసుకోవాలి ఆర్డర్స్ ని. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సైడ్ లో ఉండే బెల్ ఐకాన్ ని క్లిక్ చేసుకోండి. అప్లోడెడ్ వీడియోస్ అన్ని చూసి వెంటనే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నేను చెప్పినట్టుగా ఈ కలెక్షన్స్ గురించి చెప్పాలంటే 2 పీస్ కాన్సెప్ట్ kurti వెరైటీస్ లో నుంచి అండి. మీకు ఇలా బ్యూటిఫుల్ గా మీకు ఫోటో కాపీ వచ్చేస్తుంది. 2 పీస్ కాన్సెప్ట్ లో మీరు ఏ ప్రోడక్ట్ తీసుకుంటున్నారో అలా మీకు ఫోటో కాపీ వచ్చేస్తుందండి. ప్రతి ఒక్క దాంట్లో mini crop top shirts pattern లో, షర్ట్ ప్యాటర్న్ లో, టాప్ బాటమ్ లో, ప్లాజో ప్యాటర్న్స్ లో ఇలా వచ్చేస్తాయి. చాలా ట్రెండింగ్ లో ఉన్నాయండి. వెస్టర్న్ లుక్ ఇచ్చేస్తాయి. ఈ కలెక్షన్స్ గురించి చెప్పాలంటే 250, 300, 350 రూపాయల నుంచి స్టార్ట్ అయిపోతుంది. బొటిక్ పెట్టాలి అనే వాళ్ళు kurti అయినా, kurti టాప్ బాటమ్ అయినా, kurti బాటమ్ దుపట్టా అయినా ఇలా మీకు medium range, fancy range collections మీరు పర్చేస్ చేసుకోవచ్చు. 3000 లోపల మీకు అన్ని వెరైటీస్ ఇస్తున్నారు కేసరియా మ్యానుఫ్యాక్చర్స్. kurti అంటే కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ లో 50 రూపాయల నుంచి ఇస్తున్నారు. ఈ కలెక్షన్స్ 2 పీస్ అంటే 250 రూపాయల నుంచి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో కలెక్షన్స్ చూసేద్దాము, వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో ఫస్ట్ ప్యాటర్న్ చెప్పాలంటే మీకు ఇలా షర్ట్ ప్యాటర్న్ లో వచ్చేస్తుందండి. ఇలా ప్యాంట్ లో వచ్చేస్తుంది. మీకు బ్యూటిఫుల్ అయిన బాటిక్ ప్రింట్ లో వస్తుంది మీకు. సో మీకు మల్టీ షేడ్ లో ఆరెంజ్, పింక్ అండ్ మీకు కాకి కలర్ లో ఇచ్చేసారు. సో మీకు ఇలాంటి కలెక్షన్స్ లో సైజెస్ కానీ వచ్చేస్తాయి. ప్రతి ఒక్క సైజ్ ఉంది. అండ్ విచిత్ర సాటిన్ జార్జెట్ కాటన్ లో వస్తుంది అన్నమాట. రేయాన్ ఫ్యాబ్రిక్ లో డార్క్ కలర్స్ కావాలంటే గానీ డార్క్ కలర్స్ కానీ వచ్చేస్తున్నాయండి. ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్ అయిన ప్యాటర్న్. మీకు ప్రతి ఒక్క ప్యాటర్న్ టాప్ అండ్ బాటమ్ నేను చూపిస్తున్నాను. మీకు ఇలా స్టైలిష్ అయిన వెస్ట్రన్ వెరైటీస్ కావాలనే వాళ్ళు ఈ కలెక్షన్స్ ని స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ పెట్టుకోండి అంటాను. 7 to 8 రోజుల్లో మీకు వచ్చేస్తుంది. ఇంట్లో కూర్చొని మీరు పర్చేస్ చేసుకోవచ్చు. కానీ ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయిన వల్ల ఒక్కసారి విజిట్ అయిపోండి కేసరియా మ్యానుఫ్యాక్చర్స్. మీరు కేసరియా వచ్చారంటే సారీ కావాలి, ప్రింటెడ్ కావాలి, క్యాటలాగ్ కావాలి, పార్టీ వేర్ కావాలి, బొటీక్ కావాలి, చుడిదార్ కావాలి, మెటీరియల్ కావాలి, లెహంగాస్ కావాలి, షరారా గరారా ఇలా మీకు లాంగ్ గౌన్ ప్యాటర్న్ కావాలి, హ్యాండ్లూమ్స్ కావాలి, కిడ్స్ కలెక్షన్స్ కావాలి అనే వాళ్ళకి బోల్డన్ని వెరైటీస్ ఇస్తున్నారు కేసరియా మ్యానుఫ్యాక్చర్స్. నెక్స్ట్ ప్యాటర్న్ గురించి చెప్పాలంటే మీకు ఇలా సీక్వెన్స్ వర్క్ లో డార్క్ వంకాయ కలర్ లో వచ్చేసిందండి. డిజైనర్ సీక్వెన్స్ లో మీకు హైలైట్ చేసేసారండి. ఇక్కడ చూడండి. సో ప్రతి ఒక్క సీక్వెన్స్ లో మీకు ఇలా హైలైట్ చేసిన కలర్ గాని వస్తుంది. సో ఇది ఒక ప్యాటర్న్ అన్నమాట. మీకు సీక్వెన్స్ లో హైలైట్ చేసేసారు. సో థ్రెడ్ వర్క్ లో మీకు ఇలా వస్తుందండి. సో ఇది కానీ మీకు బ్యూటిఫుల్ అయిన ప్యాటర్న్ లో వచ్చేస్తుంది.
సో ఈ కలెక్షన్స్ కావాలంటే కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సైజెస్ గురించి చెప్పాలంటే స్మాల్ సైజ్ నుంచి XXXL దాకా సైజెస్ ఉన్నాయి. అండ్ మీకు దీంట్లో ఫోటో కాపీ గానీ వచ్చేస్తుందండి. ఇలా ఫోటో కాపీ గానీ మీరు తీసుకోవచ్చు. ప్రతి ఒక్క చార్ట్ లో మీకు ఫోటో కాపీ వస్తుంది. ఏ కలర్ తీసుకుంటున్నారు, ఏ కలర్స్, ఎన్ని కలర్స్ వస్తున్నాయి, దానికి అన్నిటికీ మీకు ఆ కలర్ కి తగినట్టుగా ఫొటోస్ వచ్చేస్తుంది. మీకు జిప్పర్ ప్యాకేజ్ లో ఇస్తున్నారు, సేఫ్ అండ్ సెక్యూర్డ్ గా ఇస్తున్నారు. మీకు ఇటువంటి కలెక్షన్స్ మార్కెట్ లో ఎక్కువ రేట్ అండి, మీకు తెలుసు, మీరు రీటైల్ లో వెళ్ళి కొంటున్నారు. మనం యాక్చువల్ ప్రైసెస్ ఎందుకు చెప్పట్లేదంటే మనతో చాలా మంది క్లయింట్స్ డీల్ చేస్తున్నారు అన్నమాట. వాళ్ళు ఒక మార్జిన్ పెట్టి అమ్ముతున్నారు, అందుకే మనము యాక్చువల్ ప్రైసెస్ వీడియోస్ లో చెప్పట్లేదు. మీకు ఒకవేళ ప్రైస్ తెలుసుకోవాలంటే స్క్రీన్ షాట్ తీసి మీరు వెంటనే ప్రైస్ రేంజ్ తెలుసుకోవచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్ గురించి చెప్పాలంటే ప్లాజో టైప్ లో వచ్చేస్తుంది. నేవీ బ్లూ ప్యాటర్న్ లో షర్ట్ ప్యాటర్న్ లో వస్తుందండి. ఇక్కడ చూడండి. సో ఇది ఒక ప్యాటర్న్ అన్నమాట. ఈ ప్యాటర్న్ కావాలి అనే వాళ్ళు ఈ ప్యాటర్న్ వెరైటీస్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో దీంట్లో కానీ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. యూనిక్ ఒక ప్రింట్ తీసుకుంటే 40 to 50 printed varieties మీకు దొరుకుతున్నాయి. సో నెక్స్ట్ ప్యాటర్న్ గురించి చెప్పాలంటే పిస్తా కలర్ లో మెహందీ కలర్ షేడ్ లో లైట్ సెటిల్ అయిన లహరియా కలర్ ప్యాటర్న్ లో మీకు ప్యాంట్ వచ్చేస్తుందండి. XXXL pattern palazzo type లో వచ్చేస్తుంది. షర్ట్ వచ్చేసి 3/4 ప్యాటర్న్ లో చాలా స్టైలిష్ లుక్ వస్తుంది. ట్రావెలింగ్ కి అవుటింగ్ కానీ చాలా బాగుంటుందండి. ఇవన్నీ వెస్ట్రన్ లుక్ ఇచ్చే కలెక్షన్స్ అన్నమాట. యూనిక్ వెరైటీస్, బట్ట క్వాలిటీ మీకు డౌటే వద్దండి. కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ లో quality services, quality collections, multiple varieties, segments ఇస్తున్నారు. ఎక్కడ ఇస్తారు చెప్పండి? ఇలా ఫ్యాక్టరీ ప్రైస్ లో మీకు మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో ఇస్తున్నారంటే ఖచ్చితంగా ఒకసారి విజిట్ అయిపోండి సూరత్ కి. మీరు రావాలంటే ఎయిర్పోర్ట్ లో నుంచి కానీ రావచ్చు, రైల్వే స్టేషన్ నుంచి కానీ రావచ్చు. మీకు చూపించడానికి telugu, తమిళ్, కన్నడ, మరాఠీ, హిందీ, గుజరాతీ మాట్లాడి చూపించే సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారు. నెక్స్ట్ ప్యాటర్న్ గురించి చెప్పాలంటే బేబీ పింక్ లో బోల్డ్ అయిన ప్రింట్ లో ఇచ్చేసారండి. ఈ ప్రింట్ లో కానీ మీకు వచ్చేస్తుంది. సో దీంట్లో కానీ మీకు వెరైటీస్ ఉన్నాయి. సో దీంట్లో మీకు బోల్డ్ ప్రింటెడ్ లో డిజిటల్ ప్రింట్ లో ఇచ్చేసారు. సో దీంట్లో కానీ మీకు వెరైటీస్ వస్తున్నాయండి. ఇక్కడ చూడండి, ఈ ప్రింట్ కావాలనే వాళ్ళు ఈ ప్రింట్ లో కానీ మీకు సైజెస్ వస్తున్నాయి. ట్రెండింగ్ అయిన యూనిక్ ప్రింటెడ్ వెరైటీస్ కానీ కావాలనే వాళ్ళు వెంటనే విజిట్ అయిపోండి అంటాను. మీరు రావాలనే వాళ్ళు రైల్వే స్టేషన్ నుంచి 10 minutes, Millennium Textile building first floor. మీకు మార్నింగ్ 9:30 to 8:30 shop ఉంటుంది. విజిట్ అవ్వండి. విజిట్ అవ్వలేకపోయేవారు ఇంట్లో కూర్చొని వాట్సాప్ లో స్క్రీన్ లో ఉండే నంబర్ లో మాట్లాడండి. సీజన్ కి కావాల్సిన కొత్త కొత్త వెరైటీస్ పెట్టండి. డౌట్స్ వద్దు. ఒక్కసారి విజిట్ అయ్యారంటే ఖచ్చితంగా మీ డౌట్స్ క్లియర్ అయిపోతాయి. మీకు బొటిక్ ప్యాటర్న్ లో ఒక బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనే వాళ్ళు డైరెక్ట్ గా డీల్ చేసుకోండి. మీరు డిస్ట్రిబ్యూటర్ దగ్గర వెళ్ళడం, డీలర్స్ దగ్గర వెళ్ళడం అనేటివంటే మీరు డైరెక్ట్ గా ఒక మ్యానుఫ్యాక్చర్స్ తో డీల్ చేసేటప్పుడు మీకు బెనిఫిట్స్ ఉంటాయి. సో మీకు కలర్స్ అయినా, వెరైటీస్ అయినా, సెగ్మెంట్స్ అయినా, మీ కలర్ చార్ట్స్ అయినా, catalogue, non catalogue, లో range, high range, medium range, ఇలా బోల్డ్ అని బెనిఫిట్స్ ఇస్తున్నారు. Transport, shipping, COD options, online payments, India plus world wide మీకు ట్రాన్స్పోర్ట్ ఇస్తున్నారు. సో ఇటువంటి ఒక కలెక్షన్స్ ని యూనిక్ యూనిక్ కలెక్షన్స్ పెట్టండి, అప్డేటెడ్ లో ఫాస్ట్ మూవింగ్ కలెక్షన్స్ పెట్టండి. ఈ కలెక్షన్స్ నచ్చాయంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, మంచి ప్రాఫిట్ చూడండి. ఎందుకంటే ఇవన్నీ ఫాస్ట్ మూవింగ్ కలెక్షన్స్. మార్కెటింగ్ మీకు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉన్నాయంటే రోజు డిస్ప్లేలో పెట్టండి, మీ షాప్ లో డిస్ప్లేలో పెట్టండి, మ్యానిక్విన్ లో డిస్ప్లేలో పెట్టండి. సో ఇలాంటి కలెక్షన్స్ ని మీరు ఈజీగా అమ్మొచ్చు, ఫ్యాక్టరీ ప్రైస్ లో కొనండి కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ తో. ఈ కలెక్షన్స్ నచ్చాయంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి, న్యూ న్యూ కలెక్షన్స్. అండ్ మీ కమెంట్ బాక్స్ లో చెప్పండి నాకు మీకు ఎలాంటి కలెక్షన్స్ కావాలని, అట్లాంటి కలెక్షన్స్ వీడియోస్ వేస్తూ ఉంటాను. సో మళ్ళీ కలుస్తాను కొత్త కొత్త కలెక్షన్స్ అండ్ లేటెస్ట్ అండ్ ఇన్ఫర్మేషన్స్ వీడియోస్ తో. ఛానల్ మీ ఫ్రెండ్స్ తో అందరితో షేర్ చేసుకోండి. మళ్ళీ వస్తాను. Keep supporting. Till then take care. Bye అండి.
साड़ी kurti या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।